బంధువులకి నమస్తే. మీరు చూస్తున్నది Manapallemanapantalu YouTube channel. ఇంక ఈరోజు పద్దెనిమిదో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం శుక్రవారము. ఇంకా మదనపల్లి టమాటా మార్కెట్లో స్టాక్ అయితే నిన్నటి పైన అయితే సుమారుగా చాలా వరకు, సుమారుగానే కాదు, చాలా అయితే తగ్గింది. ఈరోజు అయితే సుమారుగా ఐదు వందల యాభై టన్నులు అయితే వచ్చింది. నిన్న ఎనిమిది వందల డెబ్బై టన్నులు అయితే వచ్చింది. ఇంకా తేడా అయితే మీరే చూడండి ఎన్ని టన్నులు తేడా ఉందో. ఇంకా యావరేజ్గా అయితే మూడు వందల లోపల అయితే జ్యూస్ కాయలు, పొడికాయలు వెళ్తున్నాయి. ఇంకా సెకండ్ క్వాలిటీ కాయలు నాలుగు వందల యాభై పైన అయితే వెళ్తున్నాయి, ఆరు వందల లోపల అయితే వెళ్తున్నాయి. ఇంక ఈరోజు మదనపల్లిలో టాప్ అయితే ఏడు వందల ఇరవై రూపాయలు అయితే పడింది. టాప్ అండ్ టాప్ ఏడు వందల ఏడు వందల ఇరవై రూపాయలు పడింది. దిగుమతి అయితే రోజు రోజుకి తగ్గుతుంది. కాయలు కూడా మంచిగా అంతగా క్వాలిటీ కాయలు అయితే రావటం లేదు. ఇంకా ఈరోజు అంగళ్ళ మార్కెట్ అయితే ఏ విధంగా వెళ్తుందని చూద్దాము. నిన్న అంగళ్ళ మార్కెట్ అయితే బో రేంజ్లో దూసుకెళ్ళింది. రేట్ అయితే టాప్ అయితే అక్కడ వెయ్యి రూపాయలు అయితే పడింది. చూద్దామన్నా ఈరోజు ఏ విధంగా వెళ్తాయనేది అంగల్లో.